బడ్జెట్లో చేనేత కార్మికులకు జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ ఈ నెల పదిహేడవ తేదీన అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద అర్ధనగ్న ప్రదర్శన నిర్వహించనున్నట్లు ఏపీ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి నాగేశ్వరరావు, నాయకులు బత్తూరి మోహన్ రావు తెలిపారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను స్థానిక సిపిఐ కార్యాలయంలో మీడియాకు వివరించారు.
ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ కౌన్సిల్ సమావేశం తొమ్మిదవ తేదీన కర్నూలు నగరంలో జరిగింది. ఆ కమిటీలో కౌన్సిల్లో తీసుకున్న నిర్ణయాలను ఈ రోజున తెలియజేద్దామని మీ ముందుకు రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, బడ్జెట్లో చేనేతకు తీవ్రమైన అన్యాయం జరిగింది. దాన్ని నిరసిస్తూ అదే రోజు కర్నూలు పట్టణంలో రెండు వేల కోట్ల రూపాయలు చేనేతకు బడ్జెట్లో కేటాయించాలని అర్ధనగ్న ప్రదర్శన జరిగింది. అక్కడ కర్నూలు నగరం యావత్తు కూడా బస్సుల్లో వెళ్ళేవాళ్ళు కానీ, బైకుల మీద వెళ్ళేవాళ్ళు, పాదచారులు కానీ ఏమిటి ఇది అని చెప్పని బస్సులను కూడా ఆపి చూసిన పరిస్థితి కనిపించింది. ఈ చేనేత వర్గాలు రోడ్డు ఎక్కుతున్నారంటే వాళ్ళకై వాళ్ళు పనిచేసుకొని ఇంట్లో కాలక్షేపం చేసేవాళ్ళు అయితే ఈ రోజున రోడ్డు మీదకి వచ్చి ఇంత అన్యాయం జరుగుతుంది అని చెప్పి రోడ్డు మీదకి వచ్చారు. వీళ్ళకి ఖచ్చితంగా మన మద్దతు సపోర్ట్ ఇవ్వాలని చెప్పని అక్కడ ఉన్నటువంటి అనేక మంది ప్రముఖులు, ప్రజలు మద్దతు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. కనుక ఆ కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయాల్లో భాగంగా ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి బడ్జెట్లో రెండు వేల కోట్లు కేటాయించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ బడ్జెట్ని రెండు వేల కోట్లు కేటాయించాలని రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీసుల వద్ద రేపు సోమవారం పదిహేడవ తేదీన ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం అర్ధనగ్న ప్రదర్శనలకు పిలిపిస్తూ ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి బడ్జెట్లో రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించాలి అని చెప్పని ఈ సందర్భంగా విలేకరులు తెలియజేస్తున్నాం. అలాగనే ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఉప్పాడలో ప్రారంభమైంది, స్థాపించడం జరిగింది. అంటే ఎనభై తొమ్మిది సంవత్సరాల నుండి రేపు ఏప్రిల్ పదో తేదీ నాటికి తొంభై సంవత్సరాలకు అడుగు పెడుతున్న సందర్భంగా పెడనలో తొంభైవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఒక పెద్ద ఎత్తున ఒక పండగ వాతావరణంలో జరుపుకోవడానికి రాష్ట్ర కమిటీ తీర్మానం చేసింది. ఆ ఎత్తున అక్కడ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. అలాగనే సహకార సంఘాలకు గత ఏడు సంవత్సరాల నుంచి ఎన్నికలు నిర్వహించలేదు. ఖచ్చితంగా ఏ వెంటనే ఈ సహకార సంఘాలకు ఎన్నికలు జరపాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అదే సహకార సంఘాలకు నువ్వు ఇవ్వాల్సినటువంటి బాకీ నూట డెబ్బై రెండు కోట్లు ఇవ్వాలని చెప్పని ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగనే కడప జిల్లా ఒంటిమిట్టలో పాల సుబ్బారావు అనే చేనేత కార్మికుడు తను రా తన భూమి ఐదు ఎకరాల పదిహేడు సెంట్లు ఏదైతే ఉన్నదో ఆ భూమిని అన్యాక్రాంతం చేసి వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకొని, దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకొని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా అది దాన్ని అన్యాక్రాంతం అయితే నా భూమి నాకు కావాలి, నా ఆడపిల్లలు ఇద్దరు పెళ్లి పెళ్లిళ్ళు చేయాలని చెప్పని కోరి అతను ఎన్నిసార్లు తిరిగినప్పటికీ, సంవత్సరం రెండు పాడు సంవత్సరాలు తిరిగినప్పటికీ కూడా ప్రభుత్వం పట్టించుకోకపోతే ఆనాడు వైసీపీ ప్రభుత్వం తన భార్య కూతురు ఇద్దరు ఆత్మహత్య చేసుకున్నారు. ఇతను వెళ్ళి రైలు కింద ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంకో పాప ఎవరైతే ఉన్నారో లక్ష్మి, ఆ లక్ష్మికి ఐదు ఎకరాల పదిహేడు సెంట్ల భూమి ఇవ్వాలని ఇప్పటికే చేనేత మంత్రిని, IT శాఖ మంత్రిని, ముఖ్యమంత్రి గారిని కూడా కోరడం జరిగింది. తక్షణమే ఆ కుటుంబానికి ఆ భూమిని అప్పచెప్పాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకటి ఏంటంటే ముద్రా రుణాలు గతంలో యాభై వేలు లక్ష ఇచ్చేవాళ్ళు, ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇవ్వకుండా ఇచ్చిన వాళ్ళకు కూడా సబ్సిడీ ఇవ్వట్లేదు. ట్వంటీ పర్సెంట్ ఏదైతే ఉందో ఇచ్చిన ప్రతిసారి చేనేత కార్మికునికి ఆ ముద్రా రుణాలు లక్ష రూపాయలు ఇచ్చి ట్వంటీ పర్సెంట్ ఏదైతే సబ్సిడీ ఉందో ఆ సబ్సిడీ కూడా ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పని తెలియజేస్తున్నాం. ఈ డిమాండ్లో అన్ని సాధన కోసం రేపు పదిహేడవ తేదీన అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల్లో అర్ధనగ్న ప్రదర్శన జరుగుతూ ఉంది. ఈ అర్ధనగ్న ప్రదర్శనలో చేనేత కార్మికులు, చేనేత శ్రేయోభిలాషులు, చేనేత అభిమానులు కూడా విరివిగా పాల్గొని ఈ ప్రభుత్వానికి ఈ నిరసన తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం వారి విజ్ఞప్తి. చేనేత పరిశ్రమకు సంబంధించిన వ్యాపారస్తులు, కార్మికులు కూడా అందరూ కూడా ఈ చేనేత పరిశ్రమ సమస్యలపై పోరాడడానికి మద్దతు ఇవ్వాల్సిందిగా ప్రప్రథమంగా కోరుతూ, రాష్ట్ర బడ్జెట్లో చేనేతలకు తీవ్ర అన్యాయం జరిగింది. కనీసం రెండు వేల కోట్ల బడ్జెట్ చేనేత పరిశ్రమ కేటాయించాలని చెప్పి గత సంవత్సరాల తరబడి మేము పోరాడుతూ ఉన్నాం. కానీ ప్రభుత్వం వారు బడ్జెట్ పెంచకపోగా దాదాపు అరవై ఐదు కోట్ల బడ్జెట్ కోత వేశారు. ఇది చాలా దుర్మార్గపు చర్య. ఈ చర్యను మేము ఖండిస్తూ చేనేత పరిశ్రమకు రెండు వేల రూపాయల కోట్లు రెండు వేల కోట్ల రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించాలని డిమాండ్ చేస్తూ, మరియు ఈ పరిశ్రమలో బట్టలు తయారైన బట్టలు ఆప్కో వారు కొనాలి, చేనేత బట్టలు కాకుండా ఆప్కో నుంచి వేరే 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 కొంటూ చేనేత కింద చలామణి చేస్తూ పరిశ్రమకు తీవ్ర అన్యాయం చేస్తున్నారు. అలా కాకుండా ఆప్కో ద్వారా చేనేత బట్ట మాత్రమే కొనాలని చేనేత కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. మరియు జిఎస్టి తీసేయమంటున్నారు, అది ఇంకా అమలు జరగలేదు. జిఎస్టి పూర్తిగా రద్దు చేస్తూ ఆ చర్యని అమలు చేయాలని చేనేత పరిశ్రమ నుంచి కోరుతున్నాం. తరువాత పదకొండు రకాల రిజర్వేషన్ చట్టం పక్కాగా అమలు చేసి చేనేత పరిశ్రమని బ్రతికించేందుకు చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.